మిర్యాలగూడకు నియరెస్ట్ ఒక ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి పదిహేను ఎకరాల ల్యాండు, మంచి రెడ్ సాయిల్ ల్యాండు అమ్మకానికి అవుట్ రేట్లు గలదు. చుట్టూ ఫినిషింగ్, ఈ ల్యాండ్ చుట్టూ ఫినిషింగు. అలాగే ఈ ల్యాండ్కు నలుదిక్కుల చుట్టుపక్కల ప్రాంతాల్లో తోటలతో కూడినటువంటి ల్యాండ్స్, మంచి రెడ్ సాయిల్ ల్యాండ్, పూర్తి రెడ్ సాయిల్తో కూడినటువంటి ల్యాండ్. ఈ ల్యాండ్కు ఇది ప్రస్తుతానికి ముప్పై మూడు ఫీట్ల కంకర రోడ్డు, అతి త్వరలో డాంబర్ రోడ్డు కాబోతుంది. విలేజ్ టు విలేజ్ సర్వీస్ రోడ్డుతో కూడినటువంటి ల్యాండు. ఎంట్రన్స్ ల్యాండ్కు రోడ్డు ఫేసింగ్తో ఎంట్రన్స్ ఉన్నటువంటి ల్యాండ్. సూర్యాపేటకు ఒక ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్లు, అలాగే నల్లగొండకు నలభై మూడు కిలోమీటర్లు, మిర్యాలగూడకు ఒక ఇరవై కిలోమీటర్లు అందుబాటులో ఉన్నటువంటి ల్యాండు, చుట్టూ ఫినిషింగ్తో కూడినటువంటి ల్యాండ్ అమ్మకానికి గలదు.